హాయ్ అండి, welcome to Joya Kitchen and Vlogs. ఈరోజు మనం బీట్రూట్ ఇంకా రాగి పిండితో హల్వా ప్రిపేర్ చేసుకుందామండి. బీట్రూట్ పిల్లలు తొందరగా ఇష్టపడరు కాబట్టి ఈ విధంగా హల్వా చేసి తినిపించారంటే వాళ్ళు ఖచ్చితంగా తింటారు. మీరు కనుక కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు ఇంకా లేట్ లేకుండా మనం వీడియోలోకి వెళ్దాం. ముందుగా మనం బీట్రూట్ హల్వా కోసం బీట్రూట్ పొట్టు తీసేసి నీట్గా కడిగి సన్నగా కట్ చేసుకుని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇందులో 4 స్పూన్స్ వరకు రాగి పిండి వేసుకోవాలి. బీట్రూట్ పావు కిలో ఉందండి. పావు కిలోకి 4 స్పూన్స్ వరకు రాగి పిండి తీసుకున్నాను. వీటిని ఒక గ్లాస్ వాటర్ వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ బీట్రూట్ ఇంకా రాగిపిండి మిశ్రమాన్ని ఒక గిన్నెలో వడపోసుకోవాలండి. ఓన్లీ వాటర్ అనేది మనం తీసుకోవాలి. ఇలా ఒక మళ్ళీ 2 గ్లాస్ వాటర్ వేసుకుని మళ్ళీ మిక్సీ పట్టేసుకొని సేమ్ ఇదే విధంగా వడకట్టుకోవాలి. ఇలా వడకట్టుకున్న ఈ వాటర్లో ఒక 2 స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. దీన్ని కూడా ఉండలు లేకుండా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక కడాయి పెట్టి అందులో ఘీ వేసుకుందామండి. ఘీ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇందులో కొంచెం జీడిపప్పు వేసేసుకొని వేయించుకోవాలి. ఇవి బాగా ఎరుపు రంగు వచ్చేసిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు సేమ్ మరలా అదే ప్యాన్లో మనం పావు కిలో బీట్రూట్కి పావు కిలో బెల్లం తరుగు వేసుకొని కలుపుకోవాలి. ఇందులో మనం పక్కన పెట్టేసుకున్న ఈ బీట్రూట్ వాటర్ ఏదైతే ఉందో రాగి పిండి బీట్రూట్ వాటర్ని ఇందులో వేసుకొని ఉండలు లేకుండా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ స్పూన్ వరకు వెనీలా ఎసెన్స్ వేసుకోవాలి. ఈ వెనీలా ఎసెన్స్ వద్దనుకుంటే యాలకుల పొడి కూడా వేసుకోవచ్చండి. ఇది మంచి ఫ్లేవర్ వచ్చిద్దని నేను అది వేసుకున్నాను. మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలి. దీనికి నాకు ఒక 50 గ్రామ్స్ వరకు నెయ్యి పట్టిందండి. ఇలా మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటా కలుపుకోవాలి. ఇది బాగా దగ్గర పడింది, ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది చూసారా. ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి ఘీ అప్లై చేసుకొని వేసేసుకోవాలి. ఇది చల్లారిన తర్వాత మనం జీడిపప్పు చల్లేసుకొని దీన్ని బాగా నీట్గా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా చేసి పెట్టారంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. అంతే అండి, ఎంతో నోరూరించే బీట్రూట్ ఇంకా రాగిపిండి హల్వా రెడీ అయిపోయింది. Thanks for watching.